A Knight of the Seven Kingdoms series latest trailer నిన్న రిలీజ్ అయింది. కొంతవరకు ఇంతకు ముందు ట్రైలర్లో ఉన్న కొన్ని సీన్స్ ఉన్నాయి కానీ కొత్తగా మరిన్ని యాడ్ అయ్యాయి. చూస్తుంటే సిరీస్ మరింత ప్రామిసింగ్ గా అనిపిస్తోంది. ముఖ్యంగా ఈ ట్రైలర్ లో ట్రైల్ ఆఫ్ the seven వైపుకి dunk చేసే ప్రయాణం కనిపిస్తుంది. లాస్ట్ ట్రైలర్ లో లోనెల్ బరాతియన్ ఎక్కువగా కనిపిస్తే ఈ ట్రైలర్ లో heir of the Iron Throne king పెద్ద కొడుకు అయిన బేలార్ టార్గేరియన్ కనిపిస్తాడు. ఎగ్ కొంచెం తక్కువే కనిపిస్తాడు. టాన్సెల్ అయితే అసలు కనిపించనే లేదు. hedge knight స్టోరీలో టాన్సెల్ తప్ప పెద్దగా ఫీమేల్ క్యారెక్టర్స్ ఉండరు. కానీ షో మేకర్స్ అక్కడక్కడా కాస్త మెరుపులద్దినట్టుగా ఫీమేల్ క్యారెక్టర్స్ ని చూపించారు. స్పేస్ లేకపోయినా తీసుకున్నట్టున్నారు. మరో మెయిన్ క్యారెక్టర్ గా ట్రైల్ ఆఫ్ సెవెన్ లో dunk హెల్ప్ చేసే ఫాసోవే బ్రదర్స్ లో ఒకరు కనిపిస్తారు. మంచి ఫైటింగ్ సీక్వెన్సెస్ తో పాటుగా హెల్తీ హ్యూమర్ కూడా ఈ సిరీస్ లో ఉన్నట్టుగా ఈ ట్రైలర్ ని బట్టి అర్థమవుతుంది. ఒకసారి సింపుల్ గా ట్రైలర్ లో ఏముందో చూసేద్దాం. మొట్టమొదట ట్రైల్ ఆఫ్ సెవెన్ కి ముందు dunk టీమ్ లో ఉన్న 7 ఛాంపియన్స్ కనిపిస్తారు. అందులో లోనెల్ బరాతియన్ అతని హెల్మ్ ని బట్టి తెలుస్తూ ఉంటాడు. తర్వాత dunk హెల్మ్ లోంచి అతని కళ్ళు కనిపిస్తాయి. అంటే మనం ఈ స్టోరీని dunk పాయింట్ ఆఫ్ వ్యూలో చూడబోతున్నామని ఈ సీన్ సింబాలిక్ గా చెప్తుంది. అతని దృష్టి నుంచే కెమెరా ఆ ఫైట్ లోకి వెళ్తుంది. ఆ టైంలోనే వెనక నుంచి బేలార్ టార్గెరియన్ వాయిస్ వినిపిస్తూ ఉంటుంది. నువ్వు ఎంత గొప్ప నైట్ వన్ నువ్వు అనుకుంటున్నావు అని కొంచెం నిర్లక్ష్యంగా బేలార్ dunk అడుగుతాడు. మీరే చూస్తారు కదా అంటూ dunk అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. కానీ అతని ఫేస్ లో కాన్ఫిడెన్స్ ఉండదు, మనసులో భయం ఉంటుంది. నైట్ గా ఎంత గొప్పవాడైనా కొంచెం బుర్ర తక్కువే అని అర్థమయ్యేలా ఎగ్జిట్ ఏటో కన్ఫ్యూజ్ అవుతాడు dunk. తర్వాత అతను టోర్నీలో పార్టిసిపేట్ చేయడానికి పేరు రాయించుకోవడానికి వెళ్తే నువ్వు నైట్ లాగా లేవు, నీ బట్టలు చూస్తే ఫార్మర్లా ఉన్నావంటూ ఆ పేర్లు రాస్తున్న వ్యక్తి అవమానిస్తాడు. తర్వాత dunk అండ్ ఎగ్ల మధ్య బాండింగ్ ఎలా ఫామ్ అయిందో కనిపిస్తూ ఉంటుంది. ఇన్ దగ్గర ఎగ్ dunk ని ఫస్ట్ టైం కలిసినప్పుడు తన్ని స్క్వైర్ గా చేసుకోమని అడిగిన డైలాగ్స్ వెనక వినిపిస్తూ ఉంటే ఇద్దరి మధ్య ఇంటిమసీ ఎలా పెరిగిందో స్క్రీన్ మీద కనిపిస్తూ ఉంటుంది. వెనక వినిపించే సరదా మ్యూజిక్ వల్ల ఆ సీన్స్ కి ఒకలాంటి తేలికపాటితనం వస్తుంది. ఆ తర్వాత డంకి తన ఆనర్ ఎంత ఇంపార్టెంటో, తాను స్క్వైర్ చేసిన hedge knight Sir Arlan of Pennytree ఎలా అతన్ని వాల్యూస్ కి ఇంపార్టెన్స్ ఇచ్చేలా పెంచాడో కనిపించే సీన్స్ వస్తాయి. ఇక్కడే డైరెక్టర్ స్పేస్ తీసుకుని ఇద్దరు అమ్మాయిలు dunk గురించి అతని hedge knight అని మాట్లాడుకోవడం యాడ్ చేశారు. ఈ సీన్ బుక్స్ లో ఉండదు. ఇంకా తర్వాత dunk ఎలా ఆ టోర్నీలో గెలిచి ఏదైనా ఒక హౌస్ దగ్గర పర్మనెంట్ గా ఆనరబుల్ గా వర్క్ చేయాలనుకున్నాడో, కానీ అది ఎలా అతను తల తీసేసే సిచ్యువేషన్ కి మారిందో వరుసగా కనిపిస్తూ ఉంటుంది. ఫాసవే బ్రదర్స్ లో ఒకడు అతను స్టెఫాన్ ఫాసవే గాని రేమండ్ ఫాసవే గాని అయి ఉండొచ్చు. అతను టార్గేరియన్స్ ని ఇన్సెస్ట్యుయస్ ఏలియన్స్ అంటాడు. అప్పటికి టార్గేరియన్స్ అంటే సెవెన్ కింగ్డమ్స్ లో ఉన్న ఒపీనియన్ అదనమాట. వాళ్ళని ఏలియన్స్ గా అంటే బయట ప్రాంతం నుంచి వచ్చిన ఇన్సెస్ట్ ప్రాక్టీస్ చేసే క్రూరులుగా ఫాసవే డిస్క్రైబ్ చేస్తాడు. అప్పటికే dunk ఏరియాన్ మీద చేయి చేసుకుని ప్రమాదంలో పడతాడు. ఏరియాన్ని తల కావాలని అడుగుతున్నాడు. నువ్వు నిజంగా అతన్ని ఎదుర్కోగలిగేంత గొప్ప నైట్వా అని ఈసారి బేలార్ నిజాయితీగా ఆన్సర్ చెప్పమన్నట్టుగా dunk అడుగుతాడు. ఈ పాటికి డంక్లో ఉన్న బెరుకు, భయం, తన మీద తనకున్న అనుమానాలు పోయి ఆ ప్లేస్లో కాన్ఫిడెన్స్, కోపం, గెలిచి తీరాలన్న పట్టుదల పెరుగుతాయి. ఇవన్నీ కూడా dunk ఒక్క చూపులో బేలార్కు చూపిస్తాడు. అతన్ని పారిపోమని ఫాసవే సలహా ఇస్తాడు. గాని ఎలా అయినా చావాలి కదా, పోరాడి చనిపోతే గౌరవం అయినా దక్కుతుంది అన్న అభిప్రాయం మనకి dunk సమాధానంలో వినిపిస్తుంది. నెక్స్ట్ జౌస్టింగ్ గేమ్స్ కనిపిస్తాయి. ఇప్పుడే మళ్ళీ స్పేస్ లేకపోయినా మనకు ఒక అందమైన అమ్మాయి కనిపిస్తుంది. ఆ అమ్మాయి ఆ టోర్నీ కండక్ట్ చేస్తున్న లార్డ్ యాష్ఫోర్డ్ కూతురే ఉండొచ్చు. ఆ అమ్మాయి 13వ పుట్టినరోజు సందర్భంగానే ఈ యాష్ఫోర్డ్ టోర్నీని కండక్ట్ చేస్తాడు అక్కడ లార్డ్. ఆ అమ్మాయి డ్రెస్ కూడా చూడండి, హౌస్ యాష్ఫోర్డ్ కలర్స్ లో ఉంటుంది. ఇటువంటి స్మాల్ డీటెయిల్స్ విషయంలో షో చాలా కేర్ తీసుకున్నట్టుగా కనిపిస్తుంది. ఆ అమ్మాయి అంత షాక్ అవడానికి కారణం కూడా హౌస్ యాష్ఫోర్డ్కి చెందిన ఎవరో నైట్, బహుశా ఆమె రిలేటివ్ అయి ఉండొచ్చు, గాయపడినట్టుగా ఉన్నాడు. ఆ నైట్ వేసుకున్న డ్రెస్ కలర్స్ కూడా చూడండి, కరెక్ట్ గా హౌస్ యాష్ఫోర్డ్ కి చెందినట్టుగా ఉంటాయి. ఆ తర్వాత ట్రయల్ ఆఫ్ 7 ఫైట్స్ లో కొన్ని సీన్స్ కనిపిస్తాయి. నెక్స్ట్ సీన్ లో dunk చాలా ఎమోషనల్ గా మీలో అసలు నిజమైన నైట్ అంటే ఎవరూ లేరా అని అడుగుతూ ఉంటాడు. అది బహుశా అతనికి ట్రయల్ ఆఫ్ 7 లో పార్టిసిపేట్ చేయడానికి ఒక నైట్ తక్కువైనప్పుడు అడిగే సీన్ అయి ఉంటుంది. ఎవరినైనా తమ వైపు పోరాడమని అడిగి అడిగి అలసిపోయి అతనికి కలిగిన ఫ్రస్ట్రేషన్ లోంచి అతను అన్న మాటలై ఉంటాయి అవి. ఇంకా లాస్ట్ సీన్ మాత్రం అంతకు ముందెప్పుడో జరిగిందే ఉంటుంది. నేను ఈ సిచ్యువేషన్ ని సరిగ్గా డీల్ చేయలేదంటావా అని dunk ఎగ్ని అడుగుతాడు. ఆ ఒక్క సీన్తో అప్పటికే వాళ్ళిద్దరి మధ్యన ఏర్పడిన బాండింగ్తో పాటుగా dunk ఎగ్ తెలివితేటల మీద ఎంత నమ్మకం పెంచుకున్నాడో, చిన్నపిల్లవాడైనా ఎగ్ సలహా అతనికి ఎంత ముఖ్యమో అర్థమవుతూ ఉంటుంది. సిరీస్ ఇండియాలో మాత్రం జనవరి 19th జియో హాట్స్టార్లో స్ట్రీమ్ అవుతుంది. ఇలా ఇది 2 minutes 31 seconds వీడియోనే అయినా ఇందులో చాలా అంటే చాలా డీటెయిల్స్ని రివీల్ చేశారు. ఇప్పటి వరకు నాకు కొంచెం డౌట్గా ఉంది కానీ ఈ ట్రైలర్ చూసాక మాత్రం సిరీస్ నిజంగా చాలా బాగుంటుందని బలంగా అనిపిస్తుంది. లైట్ హ్యూమర్ ఉంది, ఒక సెల్ఫ్లెస్ బాండింగ్ ఉంది, dragons లేకపోయినా ఎడ్జ్ ఆఫ్ the సీట్లో కూర్చోబెట్టే జౌస్టింగ్ గేమ్స్, ట్రయల్ ఆఫ్ 7 ఉన్నాయి. మార్టిన్ ఒరిజినల్ స్టోరీలో ఉండే మొత్తం డ్రామాని చాలా జాగ్రత్తగా ఈ సిరీస్ విజువలైజ్ చేసినట్టుగా కనిపిస్తుంది. సో వెయిట్ చేసి చూద్దాం మరి. అన్నట్టు వీడియోకి తప్పకుండా లైక్, హైప్ చేయండి సుమా. ట్రైలర్ చూసాక మీకేమనిపించిందో కామెంట్ కూడా చేయండి. మళ్ళీ మరో వీడియోతో కలుద్దాం. అప్పటి వరకు బై బై.